మగధ, చేర్త్, కారుష్, కురు, గాంధారం, పాంచాలం, త్రిగర్త, చేది, శిబి, విదర్భ వంటి పెద్ద పెద్ద రాజ్యాలలో ఎందరో రాజులున్నారు. వారిలో ఎవరు ధర్మాన్ని అనుసరించారు? ఎవరు తమ ప్రజలకు ధర్మానికి ప్రమాణంగా ప్రవర్తించారు? ఒక్కరూ ప్రవర్తించలేదు.
కాని ఇంతటి విధ్వంసం ఎందుకు గోవిందా? వేరొక మార్గమేదీ లేదా?
లేదు సఖీ, ఇదే దుఃఖించవలసిన విషయం. వనంలో చేదు పండ్లనిచ్చే వృక్షాలను కూకటి వేళ్లతో నిర్మూలించి మధుర ఫలాలనిచ్చే వృక్షాలను పెంచాలి సఖీ. చేదు ఫలాలనిచ్చే వృక్షాలకే ఎక్కువ నీటిని పెట్టి ఎరువులు వేయగానే, కొన్ని చివుళ్లను తొలగించగానే ఫలాలకు మాధుర్యం రాదు. ఆర్యావర్తానికి గతంతో ఉన్న సంబంధాలన్నింటినీ పూర్తిగా ఖండించి భవ్య భవిష్యత్తును నిర్మించుకోవడం అనివార్యమైంది. భవిష్యత్తును శుద్ధి చేసేందుకు అశుద్ధమైన ఈ వర్తమానాన్ని నిర్మూలించడం అనివార్యమయ్యింది. ఈ రోజు జరిగిన రక్తతర్పణంతో ఈ లోకం శుద్ధమయ్యింది. ఆర్యావర్తంలోని ప్రజలందరూ ధర్మం తప్పిన రాజులను అనుకరిస్తుండేవారు. ధర్మం తప్పిన ఆ రాజులందరూ నాశనమయ్యారు.